Hi friends, welcome to Padma Home Kitchen. ఈరోజు chicken gravy చేస్తున్నా అండి. ఇగో హాఫ్ కిలో chicken, మీడియం సైజు 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇగో యాలకులు, షాజీరా, బిర్యానీ ఆకు, అల్లం వెల్లిగడ్డ, లవంగాలు, చెక్క, దాల్చిన చెక్క, కళ్యామాకు, కారము, సాల్టు, జీలకర్ర పొడి, చికెన్ మసాలా, ధనియా పొడి, పసుపు. ఆయిల్ వేసుకుందాం. హాఫ్ కేజీకి 4 వేస్తున్నా, చిన్నగా ఉంది ఇది. ఇంకొంచెం వేస్తున్నా. దాల్చిన చెక్క, షాజీరా, లవంగాలు, ఇలాచీలు, బిర్యానీ ఆకులు, పచ్చిమిర్చి, chicken curry చాలా బాగా అవుతుందండి. గ్రేవీ చేస్తా మంచిగా అవుతుంది. నా వీడియో చూసి మీరు తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇగో ఉల్లిపాయలు వేస్తున్నా. మీరు చూసి నాకు లైక్లు కొడుతుంటే, లైక్ చేస్తుంటే నాకు ఉల్లాసం వస్తుంది. ఇంకేం చేయాలి, ఇంకేం చేయాలని, ఇంకా కొత్త వెరైటీ ఏం చేయాలి అనిపిస్తుంది. మీరు చూడకపోతే నాకు నిర్లక్ష్యం అనిపిస్తుంది, చూడట్లేరు కదా, చేయాలన్నా వద్దా అనిపిస్తుంది. మీరు చూస్తుంటేనే నాకు సంతోషం అనిపిస్తుంది, ఇంకా చేయాలి ఇంకా చేయాలి అనిపిస్తుంది. మీరు నా వీడియో చూసి కంపల్సరీ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. నేను కొత్తగా పెట్టినండి ఛానల్, మీరు చూసి నాకు సపోర్ట్ చేయండి, కంపల్సరీ అందరికి షేర్ చేయండి. నా చూసిన వీడియోలన్నీ లైక్ కొట్టండి, నాకు సపోర్ట్ చేస్తారని ఎంతో ఆశిస్తున్నా నేను.
ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా వేగేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎంత బాగా ఫ్రై చేసినాం అనుకో అంత మంచిగా టేస్ట్ వస్తుంది. ఇగో కొంచెం అంత కలమాకు, కొంచెం అంత పుదీనా సుంచేసుకుంటే స్మెల్ మంచిగా ఉంటుందని కట్ చేయకుండా సుంచేస్తాండి నేను. కొంచెం కొత్తిమీర. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. వేయించుకొని పసుపు వేసుకోవాలి. ఈ ఫ్రై చేసుట్లనే ఉంటుందండి, మంచిగా ఫ్రై చేస్తుంటే టేస్ట్ మంచిగా వస్తుంది. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేస్తుంటేనే తాలింపు మంచిగా వస్తుంది టేస్ట్. ఇక పసుపు వేసుకుంటున్నా. ఇంకా chicken వేసేస్తుండండి. ఇంకో ఇట్లా తాలింపు మంచిగా ఈ మాదిరిగా రావాలి. ఇగో ఇట్లా వేపుకోవాలి ఉల్లిపాయలు, ఇట్లా వేగాలి.
మీడియం సైజు ఒక 5 నిమిషాలు పెట్టుకోవాలి. వాటర్ వచ్చినాక ఉప్పు కారం వేసేసుకోవాలి మనం. ఇక చూడండి ఇట్లా వాటర్ వస్తుంది మనకు. ఒక 5 నిమిషాలు మనం ఉక్కున్నాం అనుకో సిమ్లో పెట్టి ఇట్లా వాటర్ వచ్చేస్తుంది. చికెన్లో నేనేం పోయలేదు వాటరు, చికెన్లోనే వచ్చేసినాయి. ఇవి ఇట్లా వచ్చేసినాయి వాటర్. ఇక ఇట్లా వాటర్ వచ్చేసినాక మనం సాల్ట్ కారం వేసేసుకోవాలి. ఇగో మేమైతే జర ఘాటుగానే తింటాము, ఒకటి మీద ఇంత వేస్తున్నా. ఇక సాల్ట్ తక్కువనే వేస్తున్నా, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టం కదా. మనం కొంచెం సేపు ఊరుకొని కొంచెం ధనియా పౌడర్ కొంచెం జీరా పౌడర్ వేసేసుకొని ఒక చిన్న టమాటా వేసుకుంటే అది కొంచెం మగ్గినాక కొంచెం వేడి వాటర్ వేసేసుకుంటే దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి నేను అస్సలు వాటర్ వేయలేదు, ఇట్లా వచ్చేసినాయి వాటర్. ఇగో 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 వాటర్ వేయలేదు, ఇట్లా వచ్చేసినాయి. ఇంట్లోనే మంచిగా మగ్గనిచ్చిన తర్వాత మంచిగా మగ్గినాక అప్పుడు మనం chicken gravy చేసుకుంటున్నాం కదా, మగ్గినాక కొంచెం ఒక టమాటా వేసిన తర్వాత మనం కొన్ని వేడి వాటర్ పోసుకోవాలి. ఇగో ఇప్పటిదాకా ఉప్పు కారం వేసుకున్నాం కదండి, మీడియంలోనే ఉంచిన పొయ్యి. ఒక టమాటా ఇగో చిన్నది కొంచెం మగ్గే వరకు మీడియంలోనే పెట్టుకోవాలి, మీడియం సైజు మగ్గి. చూడండి నేను వాటర్ వేయలేదు, మీడియంలో పెట్టుకున్నా, వాటర్ అదే వచ్చింది, చికెన్లోనే వచ్చింది. ఇగో ధనియా పౌడర్ వేస్తున్నా ఒక స్పూన్, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి.
వాటర్ అస్సలే లేదు చూడు, చికెన్లో వాటరే. ఇట్లా మనం మీడియంలో పెట్టుకుంటే ఇట్లా వాటర్ వచ్చేస్తాయి. ఐలో పెట్టుకున్నాం అనుకో మొత్తం గుంజుకపోయి డ్రై అయిపోతుంది. మీడియంలో పెట్టుకుంటే కొంచెం లేట్ అయినా సరే మంచిగా అవుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక నేను ఒక్కసారి కూడా వాటర్ వేయను. గ్రేవీ చేసుకోవాలనుకుంటున్నా, ఫ్రై కాదు కాబట్టి గ్రేవీ చేసుకోవాలనుకుంటున్నా, అప్పుడు వాటర్ వేస్తా వేడి నీళ్ళు, అప్పుడు చూపెడతా మళ్ళీ. ఇట్లా చూస్తారు కదా ఎట్లా ఎంత చిక్కగా వచ్చింది. మీరు ఇట్లయినా కానీ చేసుకోవచ్చు, వాటర్ వేసుకోకుండా కూడా మగ్గించుకోవచ్చు. ఇట్లా చిక్క గ్రేవీ వస్తుంది కొంచెం. అది కాజు అవి వేసేటప్పుడు అది కూడా చూపిస్తాం మళ్ళీ, మస్తు రకాలు వస్తుంది చికెను, అట్లా కూడా చూపిస్తాం మీకు. నాకు మంచిగా సపోర్ట్ చేసినాక అన్నీ చూపిస్తాం మీకు, మంచిగా చూపెట్టు. ఇక చూడండి, ఇప్పటి వరకు ఒక్క సుక్క వాటర్ వేయలేదు. ఇగో ఇట్లాగైనా వండుకోవచ్చు మనము chicken curry. కాకపోతే నేను గ్రేవీ అని చెప్పినా కదా, గ్రేవీ చేస్తాను అనమాట, వాటర్ వేసేస్తాను. స్టెప్ బై స్టెప్ ఇప్పటిదాకా అన్నీ వేసినా కదా. ఇగో ఇట్లా ఎంత బాగా అయింది చూడండి. ఇగో ఎంత బాగా గ్రేవీ వచ్చింది చూడు. ఇప్పుడు మనం గ్రేవీ కోసం వాటర్ వేసుకుందాం. చూపి, ఇగో వేడి వాటర్ వేస్తున్నా చూడండి, ఒక గ్లాస్ సగం వేసుకుంటున్నా వేడి వాటర్. గ్రేవీ అని చెప్పినా కదా, మన గ్రేవీ మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇక ముందే వాటర్ వేసినాం అనుకో టేస్ట్ రాదు కూర. ముక్క మునిగేంత వరకు వేసేసుకున్నా. ఇప్పుడు ఆయిల్లో పెట్టేసుకుంటే ఇక ఇప్పటివరకు సిమ్ములు ఉంది, ఇప్పుడు ఆయిల్లో పెట్టేస్తున్నామంట. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత మనం మసాలా వేసేసుకుంటే అయిపోతుంది. వాటర్ వేసినాక ఒక 5 నిమిషాలు ఉక్కున్నా. ఇప్పుడు చికెన్ మసాలా వేసేస్తున్నా. ఇక చికెన్ మసాలా వేసేసి మీడియం సైజ్ పెట్టుకొని ఇంకో 5 నిమిషాలు ఉంచుకుంటే అయ్యే పోయినట్టు చికెన్. ఇక మొత్తము ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతుంది చికెన్. అంతే, నేను ఏం వేయలేదు చూడండి, సింపుల్ ప్రాసెస్. ఇక గ్రేవీ, chicken gravy ఇట్లా జొన్న రొట్టెలకు సూపర్ ఉంటుంది. మీడియం సైజులో ఒక 5 నిమిషాలు ఉంచుకొని బంద్ చేసుకుందాం స్టవ్. ఇక ఇంకా చూడండి అయిపోయింది chicken gravy.
కొత్తిమీర వేసేసుకుందాం ఇక. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది ఇది. కొత్తిమీర వేసేసిన. ఒక్క నిమిషం ఊకొని బంద్ చేసుకుందాం ఇక స్టవ్. బంద్ చేస్తున్నా అండి, స్టవ్ బంద్ చేస్తున్నా. chicken gravy అయిపోయిందండి, అర్ధ గంటలు అయిపోయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.